లుక్ అండి, ఒక చిన్న పాప బాబు పుట్టినప్పుడు వాళ్ళకి పుట్టిన నెల రోజుల్లోపే మనము టీకాలు, వ్యాక్సిన్స్ అని ఇచ్చేస్తున్నాము. ఈ టీకాలు, వ్యాక్సిన్స్లో హెపటైటిస్ అని ఒకటి ఇస్తాము. దాంతోపాటు చికెన్ పాక్స్ అని, మీజిల్స్ అని, రుబెలా అని వాటికి కూడా ఇస్తాము. ఈ హెపటైటిస్ వ్యాక్సిన్ ఇచ్చేది వాళ్ళకి ఫ్యూచర్లో లివర్ క్యాన్సర్ రాకుండా. సో మనం ఎంతమందిని మన న్యూబార్న్ బేబీస్ని వ్యాక్సినేషన్కి తీసుకెళ్ళినప్పుడు మనకు ఒక అవగాహన ఉంది, నా బేబీకి ఇచ్చిన ఈ వ్యాక్సిన్ వాళ్ళకి ఫ్యూచర్లో క్యాన్సర్ రాకుండా ఇస్తున్నామని తెలియకుండానే ఇప్పించేస్తున్నాము. ఎవరైనా సరే, ఒక కూరగాయలు అమ్ముకునే వాళ్ళతో కాడి నుంచి రోడ్ మీద బెగ్ చేసే వాళ్ళు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా వెళ్ళి టీకాలు వేయించుకుంటారు కానీ మానరు. సో ఈ క్యాన్సర్ నుంచి ప్రొటెక్షన్కి వ్యాక్సిన్స్ ఇచ్చే కాన్సెప్ట్ ఎన్నో సంవత్సరాల నుంచి మనకు తెలుసు. సో అది కొత్త కాన్సెప్ట్ కాదు. సో మనకి ఎప్పటి నుంచో తెలుసు హెపటైటిస్ అనే వైరస్తో లివర్ క్యాన్సర్ రావచ్చు. సో ఈ వ్యాక్సిన్ని పుట్టినప్పుడే, బేబీ పుట్టినమ్మటే విత్ ఇన్ ఫ్యూ డేస్ మనం ఇచ్చేస్తే వాళ్ళని కాపాడుతాము అని. అలాగే human papilloma virus, HPV virus అనే వైరస్ మూలంగా మనకి ఎప్పటి నుంచో తెలుసు క్యాన్సర్స్ వస్తాయని. సో ఈ హెచ్పివి వైరస్ మన చర్మం కింద ఉంటుంది. ఇది మనుషుల మధ్యలో చర్మం టు చర్మం కాంటాక్ట్, ఫిజికల్ కాంటాక్ట్ అయినప్పుడు స్ప్రెడ్ అవుతుంది. అలా అని షేక్ హ్యాండ్ ఇస్తేనో, లేకపోతే ఒకరి పక్కన కూర్చుంటేనో, లేకపోతే వాళ్ళు తాగిన గ్లాస్లో మనం నీళ్లు తాగితేనో రాదు. ఫిజికలీ ఇంటిమేట్గా ఉంటేనే ఈ వైరస్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి స్ప్రెడ్ అవుతుంది. ఇది ఫిజికలీ ఇంటిమేట్గా ఉంటేనే స్ప్రెడ్ అయ్యే వైరస్ కాబట్టి ఆడవాళ్ళలో గర్భసంచి కింద భాగానికి వస్తుంది ఇక్కడ క్యాన్సర్, సర్విక్స్ క్యాన్సర్ అంటాము. మగవాళ్ళలో పురుషాంగం క్యాన్సర్, పీనిస్ క్యాన్సర్ కూడా ఇదే వైరస్ మూలంగా. ఎవరైనా ఏనల్ ఇంటర్ కోర్స్ చేస్తున్నారనుకోండి, మలం ద్వారా ఫిజికల్ ఇంటిమేట్ అవుతున్నారనుకోండి, అక్కడ వచ్చే క్యాన్సర్స్ కూడా ఈ వైరస్ మూలంగానే. అండ్ నోటి ద్వారా చేసిన లేదా ముద్దు పెట్టుకున్న మూలంగా కూడా ఆల్మోస్ట్ 40-50% నోటి క్యాన్సర్స్, గొంతు క్యాన్సర్స్, కొన్ని వాయిస్ బాక్స్ లారింక్స్ క్యాన్సర్స్ అంటాము, థ్రోట్ క్యాన్సర్స్ అంటాము, కొంచెం శాతము లంగ్ క్యాన్సర్ కూడా ఈ వైరస్ మూలంగా. సో ఈ ఒక్క వైరస్ ఏదైతే మన చర్మం మీద ఉండి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి స్ప్రెడ్ అవుతుందో, ఈ వైరస్ మూలంగా 7-8 రకాల క్యాన్సర్స్ చూస్తున్నాము. లక్కీలీ ఈ వైరస్కి అగెన్స్ట్గా ప్రొటెక్షన్గా ఇప్పుడు వ్యాక్సిన్ మనకి చాలా ఈజీగా అందుబాటులో ఉంది.